ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ 5 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 18వ వచనం. ఆయన ద్వారానే మనము ఉభయులము ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. వ్యాఖ్యానాంశం ప్రవేశము 2వ భాగం, ఒక నూతన సంబంధము. వ్యాఖ్యానాంశం ప్రవేశము 2వ భాగం, ఒక నూతన సంబంధము. వ్యాఖ్యానం: ఈ వచనములో మన ఉభయులము తండ్రి సన్నిధికి చేరగలుగుచున్నామని పౌలు వెల్లడించుచున్నాడు. సంఘములోని యూదులు, అన్యజనులు అను రెండు గుంపులను సూచిస్తూ పౌలు ఈ మాటలు రాశాడు. ఎఫెసీయుల్లో చాలామంది గతములో విగ్రహారాధికులే. వారు అర్తెమి దేవుని ఆరాధించేవారని అపోస్తల కార్యముల గ్రంథం 19వ అధ్యాయంలో చదువుతాం. వారు మారు మనస్సు పొంది క్రీస్తు వైపు తిరిగిన తర్వాత తమ మాంత్రిక విద్య పుస్తకాలను కాల్చివేశారు. వాటి విలువ 50,000 వెండి రోకలని రాయబడింది. అనగా దాదాపు 60 లక్షల అమెరికా డాలర్లు. అపోస్తల కార్యముల గ్రంథం 19వ అధ్యాయం 19వ వచనం చదవండి. రక్షింపబడిన అన్యులు, యూదులు ఉభయులు విమోచన ద్వారా ఏర్పడిన నూతన సంబంధం వలన దేవుని సన్నిధికి సమానముగా చేరగలుగుచున్నారని ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16, 17 వచనాల్లో మనం చదువుతాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 18వ వచనంలో త్రిత్వమైన దేవుడు కనిపిస్తాడని చాలామంది ఎత్తి చూపుతారు. మనం తండ్రిని చేరుకోవడానికి త్రిత్వములోని ముగ్గురు తమ పాత్ర పోషించారని దీని అర్థం. ఆయన ద్వారానే, అనగా కుమారుడైన క్రీస్తు ద్వారానే ఒక్క ఆత్మయందు మనము తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. వాస్తవానికి పాపి పక్షముగా త్రిత్వమైన దేవుడు చేసే పని ఎఫెసీ పత్రిక అంతటా ఒక అల్లికగా వ్యాపించి ఉంది. 1వ అధ్యాయములో మనము తండ్రిచే ఆశీర్వదించబడిన వారమని, పరిశుద్ధాత్మ ద్వారా ముద్రించబడి ఉన్నామని, క్రీస్తు ద్వారా విమోచింపబడి ఉన్నామని చూస్తాం. మొదటి అధ్యాయం 3వ వచనం, 7వ వచనం, 13వ వచనం చదవండి. మరొక ఉదాహరణ ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4 నుంచి 6 వచనాల్లో కనబడుతుంది. అక్కడ ఆత్మ ఒక్కడే, ప్రభువు ఒక్కడే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే అని చదువుతాం. దీన పాపికి రక్షణ కలుగజేసే విషయంలో దైవిక వ్యక్తులైన ముగ్గురు ఆశీర్వాదకరమైన ఐక్యతతో పనిచేస్తున్నారు. కానీ సిలువకు వెళ్ళవలసిన పిలుపు విషయంలో ముందుకు వచ్చింది కుమారుడేనను వాస్తవాన్ని మనం గమనించాలి. జేఎన్ డార్బీ గారు దేవుని గురించి ఇలా చెప్పాడు: దేవుడు పాపమును చూచి సహించలేడనే దానికి గంభీరమైన రుజువు సిలువయే.
ఆ సిలువ ద్వారా దేవుడు మన ఎడల తన ప్రేమను కనుపరిచాడు. కీర్తనల గ్రంథం 85వ కీర్తన 10వ వచనంలో రాయబడినట్లు, ఆనాడు సిలువలో కృపాసత్యములు కలుసుకొనినవి, నీతి సమాధానములు ఒకదానినొకటి ముద్దు పెట్టుకొనినవి. స్తుతిపాత్రుడగు త్రిత్వమైన దేవుని ద్వారా మనము నేడు ఒక నూతనమైన సంబంధములో నిలిచి ఉన్నాము. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్. శుభములతో వందనాలు.